హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్, యూట్యూబర్ telugu vlogs. ముందుగా కొత్త వారు ఏమైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేయండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని అయితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇక ప్రస్తుతానికి ఈ గేదె అయితే అవైలబుల్గా అయితే ఉందన్నమాట. ఇదైతే రెండవ ఈత గేదె. ఇది ఏండానికి ఇంకా 12 రోజుల టైం అయితే ఉందంట. దీని మిల్క్ కెపాసిటీ వచ్చి ముందీతలోని ఉదయం 4 సాయంత్రం 4 పాలైతే అయ్యిద్దంట. పొదుగైతే మీరు చూసుకోవచ్చు, సుంచు పొదుగు టైప్ అన్నమాట. అంటే ముందు వచ్చి తర్వాత జాయిగా వెనకాలకి పాకిద్ది అనమాట. బుర్ర కూడా మంచిదే, మీరైతే కావాలంటే చూసుకోవచ్చు. రెండో ఈత అనమాట ప్రస్తుతానికైతేనే. ఇది ఏంటంటే అయితే ఇంకా 12 రోజులు టైం అయితే ఉంది. గేదె అయితే భారీ సైజు, హైట్ గట్టా ఉండదు కానీ కొంచెం కురస అన్నమాట గేదె అయితేనే. క్లియర్గా అయితే చూసుకోండి వీడియో మొత్తం కూడాని. గేదె మొత్తం బలంగా గట్టా అంతా బాగానే ఉంది. పొదుగు కూడా చూసుకోకూడదు, బాగానే ఉంటుంది, బాగానే చేస్తుందంట. ఇది ఆల్రెడీ షేప్లు వచ్చేసి ఉన్నాయి. సన్కోట్లు కూడా చూసుకోవచ్చు. వెనకాల ఎదర కూడా మంచి క్లియర్గా అయితే ఉన్నాయన్నమాట. గేదెకి వెనకాల సన్కోట్లు అలా ఉండి ఎదర అలా ఉండాలి. ఇక ఈ గేదె అడ్రస్ వచ్చి గొల్లల మావిడాడ అన్నమాట. మీరు ఇక్కడ వచ్చి కాల్ చేస్తే కావాలి అంటే ఒకవేళ స్క్రీన్ ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. నేనైతే తీసుకువెళ్ళి అయితే కొనిపెడతాను. దీని ప్రైజ్ వచ్చి చెప్పడం అయితే 1,10,000 అయితే చెప్తున్నాడు రైతు. ఇది మాకు తెలిసి నేను అడగడం అయితే 85,000కి అయితే అడిగామన్నమాట. కొనుక్కుంటే గట్టిగా ఒక 90,000 వరకు అయితే కొనుక్కోవచ్చు. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ ఇచ్చే నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. రైతు అయితే చెప్పడం అయితే 1,10,000 అయితే చెప్తున్నాడు. చెప్పడం 1,20,000 చెప్పాడు. ఇంకా మేము వెళ్ళిపోతుంటే సరే అడగండి అడగండి అంటే అడిగామన్నమాట. ఆ రేటుకి ముందు 80కి అడిగి తర్వాత 85కి అడిగాం. రైతులు ఎవరైనా ఉంటే ఒకవేళ ఒక 90, 92 అలాగైతే కొనుక్కోవచ్చు. ఇంకా అంతకంటే ఎక్కువైతే కష్టం. ఎందుకంటే గేదె బాగానే ఉంటుంది కానీ హైట్ పరంగా సైజు పరంగా అయితే కొంచెం కురస అన్నమాట గేదె. అందుకని అయితే చెప్తున్నాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. రైతు అయితే ఇక చెప్పడం అయితే 1,10,000 చెప్పాడు కానీ ఒక 1,05,000 అలా అయితే బెమ్మ 1,00,000 రూపాయల దాకా బెమ్మ ఉన్నట్టుంది. అందుకని అలా చెప్పాడు. ఒకవేళ ఎవరైనా కావాలంటే అడిగి చూద్దాం మరి. ఇది మామూలుగా వీడియో అయితే వీడియోని తప్పనిసరిగా లైక్ చేసి అలాగే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలి అంటే దీనికి. ఒకవేళ చాలామంది గేదె కావాల్సిన వాళ్ళు మామూలుగా చాలా విషయాల గురించి అంటే dairy farm స్టార్ట్ చేయాలని ఇంకా వేరే వేరే విషయాల గురించి అయితే అడుగుతున్నారు. మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలంటే ఛానల్లో మెంబర్షిప్ ఉంటుంది. ఆ మెంబర్షిప్ తీసుకొని కాల్ చేస్తే నేనైతే ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇస్తాను. అంతేగాని ఊరికే కాల్ చేసే టైం అయితే వేస్ట్ చేయొద్దు. ఛానల్లో 89 రూపాయలు ఉంటుంది. అది మెంబర్షిప్ తీసుకుంటే మీకు ఏమైనా కాల్ చేస్తే ఏమైనా డౌట్స్ ఏమైనా గేదెల గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే అప్పుడైతే ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. అంతేకాని నాకు పెద్దగా కొంచెం ఖాళీ అయితే ఉండదు. మీరు కాల్ చేసినప్పుడు అంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కష్టమైపోద్ది. అందుకని అయితే చెప్తున్నాను. ఇది ఓవరాల్గా వీడియో అయితే వీడియో తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా కావాలి అంటే వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయితే అవ్వండి.